ఏం స్పెషల్ ఉందండి ఇలా తయారయ్యావు?
స్పెషలా?
అర్థమైందిలే, ఏమీ అర్థం లేని దానికి రెడీ అయ్యావని.
అర్థం ఉందా జాను? అర్థం చెబితే నువ్వు ఎట్ట ఫీల్ అవుతావా అని ఆలోచిస్తున్నా.
అబ్బో, కొత్తగా నా ఫీలింగ్ గురించి కూడా ఆలోచిస్తున్నావే.
అది కాదు జాను, ఇవాళ యాక్చువల్గా స్పెషల్గా నేను ఒక డిష్ చేశా. దానికన్నా ముందు నీకు ఒకటి చెప్పాలి. ఇటు చూడు, నా చెయ్యి అట్టు తెగిందో.
ఇంతకీ ఎందుకు రెడీ అయ్యావో చెప్పకుండా ఏంటేంటో మాట్లాడతావేంటి?
చెయ్యి తెగిందని చెబుతున్నావు కదా జాను.
ఓహో, చెయ్యి తెగిందని కొత్త చీర కట్టుకున్నావా?
ఓ, ఇలా కూడా ఆలోచించాలా? ఏ, ఈసారి చెయ్యి తెగినందుకు కూడా కొత్త బట్టలు వేసుకుంటే పోద్ది. సరే, దాని గురించి తర్వాత ఆలోచిద్దాం. కానీ అసలు పొద్దున చికెన్ కట్ చేస్తుంటే బోను గుచ్చుకుంది జాను.
ఆ రకంగా చికెన్ తిన్నందుకు చికెన్ వంశం పెట్టిన శాపమే, అందుకే గుచ్చుకుంది.
ఇది చికెన్ పెట్టిన శాపంలా లేదు జాను, నేను చికెన్ తింటుంటే నీ కడుపు మంటతో నువ్వు పెట్టిన శాపంలా ఉంది.